అల్లు అర్జున్ అంశంలో A P deputy C M Pawan Kalyan ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల చేసిన వ్యాఖ్యలు ఇది ఆక్షేపణీయం, అభ్యంతరకరం అనే అంశాన్ని ఇటు కేంద్ర మంత్రి బండి సంజయ్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ ఏం చూసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనితీరు నచ్చింది అని ఒక సూటి ప్రశ్నను కూడా ఆయన సంధించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయడం లేదు, అందుకు నచ్చిందా తెలంగాణ ప్రభుత్వ పనితీరు పవన్ కళ్యాణ్కి అని బండి సంజయ్ సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. వాస్తవంగా బండి సంజయ్, పవన్ కళ్యాణ్ మంచి మిత్రులు. పార్టీలకు అతీతంగా వాళ్ళిద్దరి మధ్య ఎంతో సాన్నిహిత్యం ఉంది. స్నేహపూర్వకంగా వాళ్ళు ముందడుగు వేస్తుంటారు. ఇక ఎప్పుడైతే బండి సంజయ్ తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు అయ్యారో ఆ మరుక్షణమే ఆయన పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి కలిసి వాళ్ళిద్దరూ ఒక సోదర భావంతో కలుసుకున్న ఫోటోలు కూడా మనం చూసాం. ఇక ఇదే విషయం మీడియా బండి సంజయ్ని అడిగినప్పుడు పవన్ కళ్యాణ్ తనకు ఎప్పటి నుంచో సన్నిహితుడని, మంచి మిత్రుడని చెప్పుకొచ్చారు. కానీ ఈరోజు ఆ మిత్రుడు పవన్ కళ్యాణ్ పవన్ రేవంత్ రెడ్డిని ప్రశంసించినందుకు తట్టుకోలేకపోతున్న పరిస్థితి తలెత్తింది. ఎందుకు పవన్ కళ్యాణ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడారు అనే ప్రశ్నను బండి సంజయ్ సంధిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ చెప్పాలంటే రేవంత్ రేవంత్ రెడ్డిని పవన్ కళ్యాణ్ భుజాన్ని వేసుకోవడం కానీ ఆయనను పొగడ్తల్లో ముంచడం కానీ చేయలేదు. వాస్తవాన్ని వాస్తవంగా చెప్పిన పరిస్థితే కనిపించింది. తెలంగాణ ప్రభుత్వం సినీ పరిశ్రమకి ఏం తక్కువ చేసింది అనే కోణంలో ఒక వ్యాఖ్య చేశారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రెండు వైపులా పదునుంది అనే ఒక వ్యాఖ్య చేశారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సారీ చెప్పడంలో అల్లు అర్జున్ ఎందుకు వెనకడుగు వేశారు అనే కోణంలో, అట్లాగే రేవతి కుటుంబాన్ని పరామర్శించడంలో అల్లు అర్జున్ ఎందుకు తాత్సారం చేశారు అనే కోణంలో ఆయన చెప్పుకొచ్చారు. అట్లాగే గోరుతో పోయే విషయాన్ని ఎందుకు గొడ్డల దాకా తెచ్చుకున్నారు, ఈ కోణంలో మాత్రమే పవన్ కళ్యాణ్ స్పందించారు తప్ప రేవంత్ రెడ్డిని ప్రశంసలతో ముంచెత్తడం, రేవంత్ రెడ్డికి భజన చేయడం అనేది పవన్ కళ్యాణ్ చేయలేదు. సో ఈ విషయం పట్ల బండి సంజయ్ స్పందించి స్పందించారు. ఏం చెప్పాలనుకున్నారు? ఇక ఒక రకంగా చెప్పాలంటే చాలా నీట్గా, చాలా పరిపక్వతతో కూడిన వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ చేశారు. ఇటు ఎవరిని కూడా, ఇటు అల్లు అర్జున్ మనోభావాలు దెబ్బతీయకుండా, అట్లాగే ఇటు ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన విధులకు ఆటంకం కలిగించే విధంగా లేదా ఆయన మనోభావాలని తక్కువ చేసి మాట్లాడే విధంగా కూడా ఎక్కడ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేయలేదు. అట్ the same time ఆయనను పొగడ్తల్లో ముంచెత్తిన దాఖలాలు కూడా లేవు. అసలు ఏం జరిగింది, మొత్తం ఎపిసోడ్లో ఎవరు ఎలాంటి పాత్ర పోషించారు అనే అంశాన్ని మాత్రమే పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దీని పట్ల బండి సంజయ్ ఇంత తీవ్రంగా స్పందించాల్సిన అవసరం లేదనే చర్చ కూడా జరుగుతోంది.